అప్పుల పరిస్థితి ఒకసారి గమనిద్దామా అది చూద్దాం అప్పుల పరిస్థితులు కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు హయాంలో అప్పులు ఎంత ఆయన ఎంత చేశాడు జగన్ ఎప్పుల అప్పులు ఎంత చేశాడు ఆ అప్పుల పరిస్థితి కూడా ఎంత కూడా ఒకసారి గమనిద్దాం ఒకసారి గమనించినట్లయితే అప్పుల పరిస్థితిని ఒకసారి గమనించినట్లయితే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేటు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అంటే పబ్లిక్ డెట్ పబ్లిక్ డెట్ అండ్ పబ్లిక్ అకౌంట్ అంటే గవర్నమెంట్ డెట్ చంద్రబాబు నాయుడు పరిపాలన మీ దాకా జరిగింది మీలో కూడా గుర్తుండే ఉంటుంది మీకు స్కీమ్ మీద పెట్టాడు సో మీ దాకా జరిగిన ఆయన పాలన చూస్తే పబ్లిక్ డెట్ అంటే గవర్నమెంట్ డెట్ ఆయన అధికారంలోకి రాక మునుపు లక్ష పద్దెనిమిది వేలు ఉంటే రెండు లక్ష డెబ్బై ఒక్క వేలకు ఎగవాకింది అది మన మన రెజ్యూమ్లో ఎంత జరిగింది అని తర్వాత ఈ ఈ పబ్లిక్ డెట్కు తోడు గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ ఆఫ్ పబ్లిక్ సెక్టర్ టేకింగ్స్ అది కూడా యాడ్ చేయండి అది యాడ్ చేస్తే పద్నాలుగు వేలు అక్కడ ముందు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత యాభై తొమ్మిది వేలు మన హయాంలో లక్ష నలభై మూడు వేలకు పెరిగింది పోనీ అట్లా చూసుకున్నా కూడా లక్ష ముప్పై రెండు వేలు మూడు లక్షల ముప్పై వేలు ఆరు లక్షల ముప్పై నాలుగు వేలు పోనీ ఇది కాక ఇంకా ఫర్దర్గా ముందుకు పోదాం నాన్ గవర్నమెంట్ గ్యారెంటీడ్ డెట్ ఆఫ్ స్టేట్ స్టేట్పై పిఎస్యూజ్ కూడా తీసుకుందాం అది కూడా తీసుకుందాం దానికి చూస్తే టోటల్ డెట్ ఆఫ్ పవర్ సెక్టర్ కార్పొరేషన్స్ ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉంటే ఆయన అరవై తొమ్మిది వేలకు తీసుకుపోతే మన దాంట్లో లక్ష ఆరు వేల కోట్లకు పోయింది పేయబుల్స్ అండ్ అకౌంట్ ఆఫ్ పవర్ పర్చేసెస్ డిస్కౌంట్స్ లయబిలిటీ చూసుకుంటే ఆయన హయాంలో ఇరవై ఒక్క వేలకు ఎగబాకితే మన హయాంలో ఎనిమిది వేల ఐదు వందలు తగ్గింది అంటే మన డబ్బులు మనం కట్టినాం కట్నాం కాబట్టి మళ్ళీ కొంచెం పెరిగింది అక్కడ టోటల్ లయబిలిటీస్ ఆఫ్ పవర్ సెక్టర్ రెండు కలిపితే వచ్చే అమౌంట్ ఈ నాన్ గ్యారంటీడ్ పవర్ లయబిలిటీస్ అండ్ పేయబుల్ కేటగిరీ త్రీ కూడా కలుపుకుంటే కూడా ఆయన హయాంలో ఎనభై ఒక్క వేలకు ఎగబాకితే మన హయాంలో తగ్గి మనం కట్టాం కాబట్టి తగ్గి అరవై తొమ్మిది వేలకు తగ్గింది మొత్తంగా టోటల్ స్టేట్ గవర్నమెంట్ లయబిలిటీస్ అండ్ నాన్ నాన్ గ్యారంటీడ్ పిఎస్యూ లైబిలిటీస్ కూడా కలుపుకుంటే కూడా ఎంత మన లైబిలిటీస్ ఉన్నాయని చెప్పి చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో నాలుగు లక్షల లక్ష యాభై మూడు వేల కోట్ల కాస్త నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లకు ఎగబాకితే మన హయాంలో అది ఏడు లక్షల మూడు వేల కోట్లకు ఎగబాకింది కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ రెండు పీరియడ్లలో కూడా చూస్తే గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ చూస్తే ఆయన హయాంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతానికి ఎగబాకితే మన హయాంలో మన ఐదేళ్లలో కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే మరి ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఎవరికి ఉంది ఇంకా రెండు మూడు సైడ్లు చూద్దామా ఇంకొక సైడ్ కూడా చూద్దాం ఇంకొక స్లైడ్ ఏమిటి అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎప్పుడైనా చంద్రబాబు ఏమంటాడు నేను స్కీములకు పెట్టలేదు నేను క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పెట్టినాను అందుకే నా అలా అంటే ఎక్కువ అందుకే నేను పెట్ చేయలేకపోయినా ఇంకో మాట మాట్లాడతాడు పోనీ అక్కడ చూద్దాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎవరి హయాంలో ఎంత జరిగింది ఎవడి హయాంలో నాడు నేడు జరిగాయి ఎవడి హయాంలో హాస్పిటల్ బాగుపడ్డాయి ఎవడి హయాంలో స్కూలు బాగుపడ్డాయి ఎవడి హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరిగింది ఆయన హయాం చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ సంవత్సరానికి యావరేజ్ కింద పదహైదు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు అయితే మన హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు కొత్తగా నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉండం కొత్తగా ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉండం కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు కడతా ఉండం నాడు నేడుతో స్కూళ్ళు రూపురేఖలు మారుస్తూ ఉన్నాం హాస్పిటల్ రూపురేఖలు మారుస్తూ ఉన్నాం ఇవన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి ఇన్ఫ్యాక్ట్ ఇవన్నీ కూడా మన కోవిడ్ రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోవాల్సింది అందరూ కూడా రెండు సంవత్సరాలు కోవిడ్ వెంటాడిన పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ఆదాయాలు తగ్గిన పరిస్థితుల్లో కూడా జగన్ పర్ఫార్మెన్స్ ఇది చంద్రబాబు పర్ఫార్మెన్స్ అది ఇంకొక సైడ్ కూడా ముందుకు పోదామా ఇంకొకది మన షేర్ ఆఫ్ జిఎస్డిపి ఇన్ జీడిపి ఆఫ్ ది కంట్రీ నెక్స్ట్ సైడ్ ఇది జీడిపిలో మన రాష్ట్ర షేర్ ఎంత మన మన రాష్ట్ర మన వాటా అంటే పురోగతి అనేది ఏమిటి రాష్ట్ర దేశ ఖజానాకు మనం ఎంత ఎంత ఇవ్వగలుగుతున్నాం అది చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో నాలుగు పాయింట్ నాలుగు సెవెన్ ఫోర్ పాయింట్ ఫోర్ సెవెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఉంటే మన హయాంలో ఫోర్ పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ అంటే గ్రోత్ పెరిగి ఇంత డిఫికల్ట్ పీరియడ్లో కోవిడ్ ఉన్న సమయంలో కూడా గ్రోత్ పెరిగి రాష్ట్ర గ్రోత్ పెరిగి దేశానికి మనం కాంట్రిబ్యూట్ చేస్తాన దాంట్లో ఫోర్ పాయింట్ ఎయిట్ త్రీ పర్సెంట్ వర్సెస్ ఫోర్ పాయింట్ ఫోర్ సెవెన్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు త్రజయం అంటే ఎవరు ఎవరి హయాంలో గ్రోత్ ఉంది ఎవరి హయాంలో అభివృద్ధి ఉంది ఎవరి హయాంలో క్యాపిటల్ క్రియేషన్ జరిగింది ఎవరి హయాంలో సంక్షేమము అభివృద్ధి రెండు కూడా బ్రహ్మాండంగా ఉరుకులు పరుగులు వేస్తూ పరిగెత్తింది ఇంకొకటి చూద్దామా ఇంకొకటి అంటాడు జగన్ ఎక్కువ వేస్తూ ఉన్నాడు ఇక్కడేమో జగనేమో ఒక పక్క ఇస్తాడు మరో పక్క ట్యాక్సులతో బాధేస్తాడు అని చెప్పి ఇంకొకటి మాట కూడా మన మీద మాట్లాడతారు అది చూద్దామా పోనీ ట్యాక్స్ బర్డన్ అస్ పర్సంటేజ్ ఆఫ్ జిఎస్టిపి చంద్రబాబు నాయుడు హయాంలో టాక్స్ బర్డన్ అస్ పర్సంటేజ్ ఆఫ్ పర్సంటేజ్ ఆఫ్ జిఎస్డిపి చూస్తే ఆరు పాయింట్ ఐదు ఏడు శాతం అయితే జగన్ హయాంలో అది ఆరు పాయింట్ మూడు ఐదు శాతమే మరి ఎవరి హయాంలో ఎవరు ట్యాక్సులతో బాదేరా ఇవన్నీ కూడా సోర్సెస్ ఇవన్నీ కూడా కనిపించే సోర్సులు ఆర్బీఐలు కాగులు స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్ అన్ని చోట్ల ఇవన్నీ కనిపించే డాక్యుమెంట్స్ ఇవన్నీ అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అంటే అబద్ధానికి వీళ్ళంతా కూడా రెక్కలు కట్టి వీళ్ళంతా ఏ మాదిరిగా దీన్ని మోసం చేయడానికి అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు ఇది ధర్మమేనా అని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి కాబట్టి చేస్తా ఉన్నా ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా జగన్ అబద్ధలాడ్డు జగన్ మోసం చేయడు చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి జగన్ ఎప్పుడు అబద్ధలాడ్డు జగన్ ఎప్పుడు మోసం చేయడు పేదలకు ప్రేమించే విషయంలో పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసిదని అడుగులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవరూ వేయలేదు మేనిఫెస్టోలో పెట్టనేటివి కూడా చాలా చేశా చాలా జరిగాయి యాభై ఎనిమిది నెలల కాలంలో ఇప్పుడు కాపు ఉంది మేనిఫెస్టోలో లేదు పిల్లలకు ట్యాబ్స్ ఉన్నాయి మేనిఫెస్టోలో లేదు ఈబీసీ నేస్తం ఉంది మేనిఫెస్టోలో లేదు ఇటువంటివి అనేకం ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచడం మేనిఫెస్టోలు లేదు పిల్లలకు విద్యా కానుక మేనిఫెస్టోలు లేదు పిల్లలకు గోరుముద్ద మేనిఫెస్టోలు లేదు ఇటువంటి అనేకం ముప్పై ఒక్క లక్షలు ఇళ్ళ పట్టాలు మేనిఫెస్టోలు లేవు అనేకం చేశాం సో ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటే ఈరోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా అబద్ధాలతో చంద్రబాబుతో నేను పోటీ పడదలుచుకోలేదు ఎందుకనంటే అది అబద్ధాలని తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం ధర్మం కాదు కాబట్టి చేయగలిగినవి మాత్రమే జగన్ చెప్తాడు అవకాశము వెసులుబాటు ఏమాత్రం ఉన్నా కూడా ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా అవకాశము వెసులుబాటు మాత్రం ఉన్నా కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తాడు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నా పేదవాడికి మంచి చేసే విషయంలో జగన్కున్న ప్రేమ చంద్రబాబు కాదు కదా ఇంకొక ఎవ్వరికీ కూడా ఆ ప్రేమలు ఉండవు చంద్రబాబు నాయుడికైతే ప్రేమ ఉండదు అది వేరే విషయం ఇంకా ఎవ్వరికి కూడా అటువంటి ప్రేమలు ఈ మాటలు నేను చెబుతూ